This program is sponsored by Vijetha Super Market, Andhra Pradesh మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. Welcome to food stories sponsored by Vijetha super market Andhra మరియు తెలంగాణ. సో లాస్ట్ ఎపిసోడ్లో మనం Rangula Ratnam Telugu Kitchen రావడం జరిగింది. food అలాగే అంబియన్స్, లైవ్ మ్యూజిక్ ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. టేస్టీ టేస్టీ ఫుడ్స్ అన్నీ కూడా టేస్ట్ చేసి మీకు చూపించడం జరిగింది. సో ఇవాళ కూడా మరికొన్ని టేస్టీ ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం, పదండి. సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనం కొత్తిమీర కోడి కబాబ్ చేయబోతున్నాం అనమాట. అసలు చికెన్ రెసిపీస్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో కదా. సో చికెన్ అంటే మనందరికీ చాలా ఎక్కువగా ఇష్టం. ఎక్కువ మంది చికెన్ నాన్ వెజ్లో చికెన్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి కొత్తిమీర చికెన్ కబాబ్ అనేది ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి, ఎంత టైం పడుతుంది అనేది మాట్లాడదాం. చెప్ చెప్పండి ఎంత టైం పడుతుంది, క్యా క్యా చాహియే ఇస్కే లియే?
इसके लिए कोतमीर और गार्लिक और गार्लिक को भून के उसको पेस्ट करना है।
ఓకే
उसके बाद धनिया और ये मतलब कोतमीर वही और जीरा पाउडर और नमक, ब्लैक साल्ट और येलो चिल्ली पाउडर और green chilli paste.
okay ఓకే ఓకే okay okay so ఎక్కువగా కొత్తిమీర కోడి కబాబ్ కాబట్టి కొత్తిమీర ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం మనం.
Okay,
నెక్స్ట్ క్యా కర్నా ఇస్కే లియే?
इसके लिए पेस्ट मार के इसमें डाल देना है।
ఖాళీ రా చికెన్ బాయిల్ కరే,
हाँ, ये leg boneless, leg boneless raw
light boneless. Okay, leg boneless తీసుకున్నారు దీనికి కబాబ్ కాబట్టి. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందా?
to
Two fifty grams leg boneless piece తీసుకున్నారు. సో కబాబ్కి కావాల్సినట్టుగా స్లైసెస్ లాగా తీసుకున్నారనమాట. సో మొత్తం మనం క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇంత. ఓకే, ఇవి తీసుకొని నెక్స్ట్ క్యా కర్నా ఇస్కే లియే?
बस इसमें मिला देना है।
ఏ క్యా హై?
ये पेस्ट वही है, कोतमीर पेस्ट।
ఓకే, సో మనం అన్ని కొత్తిమీర అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనమాట ఇది. ఇదే మసాలా, దీనికి కావాల్సిన మెయిన్ మసాలా. సో మనం కబాబ్కి కావాల్సింది మెయినే కాబట్టి దీంట్లో మనము ఉప్పు, కారం, కొత్తిమీర, అలాగే కొంచెం మింట్, అలాగే మిర్చి, గ్రీన్ మిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా వేసి ఇలా రెడీ చేసుకున్నారనమాట. సో ఈ విధంగా ఉంటుంది పేస్ట్. ఈ పేస్ట్ని మనం దీనికి యాడ్ చేసుకోవాలి.
अब इसमें डाल देना है।
ఓకే, इसको डाल के मैरिनेट करके रखना, डायरेक्ट ऐसा मैरिनेट करके डाल सकते हैं, उसमें बट्टी में रख सकते।
डायरेक्ट मैरिनेट कर डाल।
ఓకే, సో ఆ చికెన్కి మనం ఏదైతే స్లైసెస్ లాగా తీసుకున్నామో కబాబ్ కావాల్సిన పీసెస్ లాగా, సో ఈ మసాలా అంతా కూడా దానికి యాడ్ చేసేసుకున్నాము. మనం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కారం, ఉప్పు కొంచెం తగ్గినా కూడా మళ్ళీ కొంచెం లైట్గా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంటుంది కాబట్టి మనం ఇంట్లో ఎలాగా టేస్ట్ చేస్తామో అలా కూడా టేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారం తక్కువ అయితే వేసుకోవచ్చు. సో అలా వేసేసుకున్న తర్వాత మనం కబాబ్కి బట్టిలో పెడతాం కాబట్టి మనము ఈ సువ్వకి గుచ్చేసుకోవాలి ఇలాగా. కిత్నా టైం లగేగా ఇస్కే లియే?
इसमें पंद्रह पंद्रह से सोलह मिनट, पंद्रह मिनट मान के चलो।
ఓకే, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో మనకు లెగ్ పీస్ దగ్గర ఉన్న చికెన్ అయితే ఈజీగా కుక్ అవుతుంది అండ్ మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. స్లైసెస్ లాగా తీసుకోవడానికి కూడా ఈజీ అన్నమాట. ఓకే, ఇలా తీసేసుకోవాలి. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు బట్టీలో మనం ఆల్రెడీ బట్టి ప్రిపేర్ చేసి ఉంటారు కాబట్టి ఇక్కడ మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. మనకు చిన్న స్టవ్స్ లాగా వస్తూ ఉంటాయి కదా, దాని మీద బొగ్గులు పెట్టేసుకొని కాల్ చేసుకొని తినేయచ్చు. అండ్ స్నాక్ ఐటమ్ లాగా అయినా కానీ, పిల్లలకి చికెన్లో కొంచెం వెరైటీస్ కావాలనుకున్నా కానీ, లైట్గా స్పైసీగా ఉండాలి అండ్ గ్రీనీ దాంతో మనకు కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. మిగిలిన మసాలా ఇదంతా కుచ్చేసుకున్న తర్వాత మిగిలిన మసాలా ఏమైనా ఉంటే అది పై పైన ఇలాగా పూసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇస్కు సో మనం బట్టీలో పెట్టేసుకున్నాము. ఇది కుక్ అవ్వడానికి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే ఈజీగానే కుక్ అయిపోతాయి లెగ్ దగ్గర ఉన్న పీస్ కాబట్టి, బోన్లెస్ కాబట్టి పెద్దగా టైం కూడా ఏం పట్టదు. సో మనం బొగ్గుల్లో పెట్టేసాము బట్టీలో. రైట్, చికెన్ అయితే కుక్ అయిపోయింది. చూద్దాం ఒకసారి కొత్తిమీర కోడి కబాబ్. వావ్, సో చూడడానికి చాలా చాలా బాగుంది, గ్రీనిష్ గా. గ్రీన్ చికెన్ అని కూడా చాలా మంది అంటుంటారు కదా, దాంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. కబాబ్ లో ఇదొక వెరైటీ అన్నమాట. సో మనం సర్వింగ్ ప్లేట్ లో తీసుకున్న తర్వాత చెప్తాను ఎలా ఉండింది అనేది. సో కుక్ అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడింది. చికెన్ కదా కొంచెం టైం పడుతుంది. సో మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇల్లు కాబట్టి గార్నిష్ అనేది కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అదే మామూలుగా మనం అయితే ప్లేట్లో పెట్టి తినేసుకుంటాం. సో గార్నిష్ వల్లనే చాలా బాగుంటుందండి ఏదైనా food. మనం కూడా ఇంట్లో ఎప్పుడైనా చేసుకునేటప్పుడు గార్నిష్ చేసుకొని అలా తింటే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ये ऑनियन,
ఏ ఆనియన్ కేసమనా ఇసుకో రెడ్ కలర్ ఆయా
ये हाँ जी, इसमें मस्टर्ड ऑयल और देगी मिर्च और salt
mustard oil. Okay okay so so red colour onion తీసుకున్నాం మనము.
और नींबू
దీంట్లో ఏంటంటే కొంచెం కారం తీసుకున్నారు, కొంచెం ఉప్పు, అలాగే కస్టర్డ్ ఆయిల్ తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నారు అనమాట. సో ఆనియన్ అనేది మోస్ట్లీ అందరికీ ఇష్టం ఉంటుంది అండ్ కాంబినేషన్ చాలా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి దీంట్లోనే రకరకాలు అనమాట. రెడ్ ఆనియన్ తీసుకున్నాము, దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకున్నాం. ఓకే, గార్నిష్ లైట్గా కొంచెము కొత్తిమీర వేసేసుకున్నాం అనమాట.
बटर।
కొంచెం కావాలంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసేయచ్చు. సో చూసారా, కొత్తిమీర కోడి కబాబ్ చాలా చాలా నీట్గా ఉంటుంది అండ్ చూడడానికి కూడా చాలా జ్యూసీ జ్యూసీగా మనకు తెలుస్తుంది. లాస్ట్లో మనం కొంచెము బటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా చాలా బాగుంది చూడడానికైతే. సో టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయిందో. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు కొర్రమీను Fish fry.
కొరమిన్ fish fry.
Okay, అది చేయబోతున్నాము. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలనేది మురళి గారు చెప్తారు. చెప్పండి మురళి గారు.
సాల్ట్, పసుపు, ఈ పేస్ట్, గ్రీన్ చిల్లీ, గార్లిక్, జింజర్, కరివేపాకు మిక్స్ పేస్ట్ చేసుకుంటే.
ఓకే, ఓకే ఓకే అన్నీ మామూలుగా రోస్ట్ చేసుకున్నాయా లేకపోతే డైరెక్ట్ పేస్ట్ చేసిన మిక్సీకి వేసినవి డైరెక్ట్గా?
లేదు లేదు, మిక్సీకి వేసింది టేస్ట్ బాగా వస్తుంది.
ఓకే.
వచ్చి ధనియా పౌడర్, ఇది గరం మసాలా, నిమ్మకాయ, అదే నిమ్మకాయ రసం.
ధనియా పౌడర్, గరం మసాలా, నిమ్మకాయ రసం, Lemon juice.
Okay, Cornflour masala పీస్కి తీసుకోవటానికి మాత్రం కార్న్ఫ్లవర్ ఒక టీ జస్ట్ యాడ్ చేసుకోవటం కొంచెం.
Okay, cornflour. ఓకే, కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట, అంత పట్టాలి కాబట్టి మసాలాకి.
ఓకే, అంతా పట్టాలి కాబట్టి.
అది egg white.
అది egg, Egg white కొంచెం జస్ట్ అది కూడా.
ఓకే, ఏ ఫిష్ తీసుకున్నారు?
కొరమీన్ ఫిష్, కొరమీన్ ఫిష్ నెల్లూరు నుంచి వస్తాయి మేడం, అక్కడి నుంచే వస్తాయి.
కొరమీను. ఇవి కూడా నెల్లూరు నుంచి వచ్చాయా? అన్నీ అక్కడి నుంచే వస్తుంటాయా? సో నెల్లూరు చేపల ఫ్రై చేయబోతున్నాం అనమాట, కొరమీను.
కొరమీన్ చేపల ఫ్రై
అది కూడా నెల్లూరులో చాలా ఫేమస్ ఈ చేపలన్నీ కూడా. సో అది చేసుకుంటున్నాం రెసిపీ. సో ఇవన్నీ ఎలా మ్యారినేట్ చేసుకోవాలా?
మేనేజ్ చేసుకోవాలి మేడం.
ఓకే
మేనేజ్ చేసుకున్నాక చూపిస్తాను మీకు.
ఓకే. సో ఇవన్నీ మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మ్యారినేట్ చేసుకున్నాక చూపిస్తాను ఎలా ఉంటుందని.
ఇట్లా చేసుకుంటే మనకి స్పైసీ కావాలనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేయొచ్చు.
ఓకే, లేదంటే మామూలుగా ఇదే గ్రీన్ చిల్లీ పేస్ట్ సరిపోతుంది.
నార్మల్గా పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది.
ఓకే, జనరల్గా మనం మసాలా ఐటెంలో అయితే గ్రీన్ చిల్లీ పేస్ట్ తీసుకున్నాం అనమాట.
ఇక్కడ మనకి గెస్ట్
ఒకవేళ మనకి ఇంకా స్పైసీగా కావాలి అండ్ కలర్ కూడా కొంచెం వేరేగా ఉండాలి అని అనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత మ్యారినేట్ ఎంతసేపు చేసింది ఇది?
ఈ half an hour half an hour చేయాలి.
Half an hour. Okay, half an hour పాటు మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. దీని తర్వాత ఎందుకు ఫ్రిడ్జ్లో కొంచెం గట్టిగా అవుతుందన్నా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. గట్టిగా కాదు, మసాలా అంతా కొంచెం పీస్ తీసుకుంటుంది, బట్టి బాగా ఊరుతూ ఉంటుంది.
ఓకే, లోపల దాకా వెళ్తుంది.
మన ఊరగాయ ఎట్లా ఊరుతుంది అట్లా.
ఓకే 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 ఉప్పు, కారం, మసాలా అవన్నీ ఫ్లేవర్స్ అన్నీ కూడా లోపల దాకా వెళ్ళాలంటే మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది. సో నెక్స్ట్ ఏం చేయాలి దీన్ని?
నెక్స్ట్ ప్యాన్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు తవా ఇది. ఇప్పుడు ఆయిల్ దాంట్లో కన్నా తవాలో చేసుకుంటే ఫ్రై బాగా వస్తుంది.
ఓకే, డైరెక్ట్ డీప్ ఆయిల్ కంటే తవాలో చేసుకో.
ఇది ఎందుకు పెట్టానంటే తవా అంటే మామూలు పెద్ద ఆ టైప్ వస్తాయి, ఇది ఇళ్లలో ఉండవు కాబట్టి ఇట్లా ఇళ్లలో ఎక్కువ ఉంటాయి, యూజ్ చేస్తారు కాబట్టి దీంట్లో తవా అని తీసుకొని కొంచెం హీట్ ఎక్కాక వెలిగించుకొని
అవును అవును. మనం దీంట్లో మొత్తం ఎక్కువ ఆయిల్ తీసుకొని ఫ్రై చేయం, డీప్ ఫ్రై చేయం, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని తిప్పి చేసుకుంటాం అంతే అనమాట.
డీప్ ఫ్రై చేయు. ఓన్లీ రెండు వైపులా తిప్పు, కొంచెం కొంచెం తిప్పి చేసుకుంటే వేసుకుంటే చేపకి బాగుంటుంది అనమాట.
ఓకే ఓకే
ఇక బ్రష్ తీసుకొని, అంటే ఎక్కువగా పడకుండా మనకి ఎంత కావాలో అంతే తీసుకొని దీన్ని కొంచెం క్రాస్ ఎక్కువ పడకుండా బ్రష్తో కొంచెం తీసుకున్నాక చేపని నార్మల్ సన్ఫ్లవర్
ఓకే ఆహాహా ఓకే. మామూలుగా ఇలా పోసేస్తే ఎక్కువ పడుతుంది కాబట్టి అలా కాకుండా బ్రష్ తోటి కొంచెం కొంచెం తీసుకుంటున్నారు అనమాట. ఓకే, నార్మల్ ఆయిలేనా దీనికి? సన్ఫ్లవర్ ఆయిలే. ఓకే,
కొంచెం ఇట్లా పీసెస్ పెట్టుకోవాలి.
పీసెస్ అలా పెట్టేసుకోవాలి. ఓకే, ఈ రెసిపీ అంతా అది మొత్తము ఫ్రై అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ట్వంటీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది madam.
Fifteen minutes, fifteen to twenty minutes. మూత పెట్టేయాలా దీన్ని? మామూలుగానే ఫ్రై చేసుకోవాలా?
కొంచెం మూత పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి కొంచెం పైన కూడా బాగుంటుంది.
మూత పెట్టుకోవాలా? ఇది లోపల దాకా కుక్ అయితేనే బాగుంటుంది కదా.
అవును,
So fifteen to twenty minutes time ఇస్తేనే మనకు కుక్ అవుతుంది.
అదే మూత పెట్టుకుంటే ఇంకా త్వరగా ఆవిరి అనేది లోపల ఉండి బాగా కుక్ అవుతూ ఉంటుంది.
ఓకే, లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం కొంచెంగా అటు ఇటు తిప్పుకుంటూ అండ్ కొంచెం ఆయిల్ అయిపోతున్న కొద్దీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
సో రెడీ అయిపోయిందా?
అయిపోయింది మేడం.
హార్డ్లీ మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మెల్లగా కుక్ చేసుకోవాలి కాబట్టి, లోపల దాకా కుక్ అవ్వాలి కాబట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది మనకు.
కొంచెం మెల్లగా కుక్ చేసుకోవాలి.
ఆబ్వియస్లీ ఫిష్ ఫ్రై అంటే కొంచెం టైం తీసుకుంటేనే అది కుక్ బాగా అవుతుంది. సో నెల్లూరు చేపల ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేశాక చెప్తాను ఎలా అయిందో. ఓకే, నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనము రొయ్యల వేపుడు ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది మనతో పాటు మురళి గారు ఉన్నారు, మాట్లాడదాం ఆయనతో పాటు. సో మురళి గారు, రొయ్యల వేపుడికి ఏమేం కావాలి?
రొయ్యల వేపుడికి మసాలా మేడం. ప్రాన్స్ ఈ నీట్గా కడుక్కోవాలి, వినిగర్ వేసి.
ఓకే, ఇవి చిన్న ప్రాన్సా పెద్దవా?
చిన్నవి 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 బాగుంటాయి.
చిన్నయా? దీనికి చిన్నయే బాగుంటాయా? ఓకే, చిన్న ఈ ప్రాన్స్ తీసేసుకొని వాష్ చేసుకొని.
త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒకసారి వెనిగర్ మామూలుగానే కొంచెం సాల్టు పసుపు వేసుకుంటే ఆ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది.
ఓకే, అంటే మామూలుగానేనా? మసాలాలు ఏమేమిటి దాంట్లో?
సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్,
ఓకే ఓకే, మిర్చి, lemon juice, okay, garam masala, okay, prawns masala సెపరేట్గా ఉంటుందా?
నిమ్మ lemon juice, okay, garam masala, prawns masala సపరేట్గా ఉంటుంది.
అది మీరు ఇక్కడ రెడీ చేసి పెట్టుకుంటారా?
రెడీ చేసుకుంటాము.
ఓకే, అంటే ఇవి టమాటా, ఆనియన్ ఇవన్నీ కూడా ఆయిల్లో.
మరి ఆనియన్స్, ఆయిల్ కాదు నార్మల్గానే
సో ఈ ప్రాన్స్కి ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకొని కవర్ చేసేయాలి. జనరల్గా మనం ఏదైనా మ్యారినేట్ చేసుకున్న తర్వాత కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. కవర్ చేసుకుంటే ఏంటి అంటే దాంట్లో వాటర్ అనేది ఊరకుండా ఉంటుంది అండ్ మసాలా అంతా ఏదైతే రెసిపీ ఉంటుందో, ఇప్పుడు మనం ప్రాన్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఆ ప్రాన్స్కి పట్టుకుంటుంది అనమాట.
ప్రాన్స్కి పట్టుకుంటాయి.
సో ఇది మొత్తం మ్యారినేట్ చేసుకుందాము. మ్యారినేట్ చేశాక ఎలా ఉంటుందన్నది చూపిస్తాం. సో మురళి గారు, మనమంతా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ప్రాన్స్ ఇలా అవుతుందా?
థర్టీ మినిట్స్ ఇలా ఇలా వస్తుంది.
Thirty minutes. Okay, so thirty minutes తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఏం చేయాలి దీన్ని?
దీన్ని ఆయిల్లో డ్రై చేయాలి.
డీప్ ఫ్రైయా?
డీప్ డీప్ అవసరం లేదు, ఒక seventy five percent.
Seventy five percent ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రైట్, చూద్దాం. ఓకే మురళి గారు, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చెఫ్గా ఉన్నారు?
టూ థౌజండ్ పన్నెండు twelve years.
Two thousand twelve నుంచి ఉన్నారు. ఓకే, రంగుల రాట్నం స్పెషల్ ఐటమ్స్ ఏంటి? ఇక్కడ కస్టమర్స్ ఎక్కువగా ఏవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
నెల్లూరు పొట్టేలు బిర్యానీ, నెల్లూరు ఐటమ్స్ అంతా ఇక్కడ కస్టమర్స్ బాగా తీసుకుంటారు.
నెల్లూరు పొట్టేలు బిర్యానీ. ఓకే, ఎక్కువ ఫేమస్. ఓకే, మీకు బాగా ఏది ఇష్టం రంగుల రాట్నంలో?
నెల్లూరు చేపల పులుసు, రాగి సంగటి, నెల్లూరు ఐటమ్ అంతా బాగుంటుంది. మా దగ్గర ఐటమ్ అంతా బాగుంటుంది.
అవునా? ఓకే
ఒక ఒకటంటే ఏం లేదు, Indian, South Indian, tandoori, Chinese మొత్తం చాలా ఫేమస్ మా దగ్గర.
ఓకే, మీరు ఎన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేస్తారు జనరల్గా?
నేను seventy eighty items seventy items.
Seventy items, eighty items వరకు చేస్తారు. ఓకే, రైట్. ఆయిల్ వేడైపోయింది కదా?
ఆయిల్ వేడెక్కినాక ఒకటి ఒకటి బాగా అవసరం లేదు.
ఓకే, ఆయిల్ బాగా వేడైనాక వేయాలా?
ఆయిల్ వేడెక్కిన మనకి కొంచెం వస్తుంది కదా, వేడెక్కిన హీట్ తెలుస్తుంది, ఇప్పుడు వదులుకోవాలి.
కొంచెం హీట్ తెలుస్తుంది. ఓకే, పకోడీల కోసం ఎంత హీట్ అవుతుందో అంత కదా, అంతే సరిపోతుంది.
సేమ్ అంతే,
ఓకే, అప్పుడే వేస్తే ఏంటంటే ఆయిల్ హీట్ కాకుండా వేస్తే మసాలా అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
మా మాకు స్ప్రెడ్ అయిపో ఆయిల్లో స్ప్రెడ్ అయిపోద్ది,
ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయినాక వేసుకుంటే ఏంటంటే ఆ మసాలా అంతా ప్రాన్స్కే పట్టుకుంటుంది.
ఈ ప్రాన్స్కి పట్టుకుంటుంది.
కాబట్టి కొంచెం ఆయిల్ వేడైనాకే వేసుకోవాలన్నమాట.
సో ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు ఇది ఇట్లా ఆయిల్లోంచి అంతా అయిపోయి డ్రై అయిపోయి నాకు తీసేసి తింటే పకోడా అనుకుంటాం దాన్ని. అలా కాకుండా కొంచెం వేపుడులాగా రావాలంటే కొంచెం మనకి స్మూత్గా క్రిస్పీగా కాకుండా మరి కొంచెం స్మూత్గా కాకుండా చాప్ మసాలా వేసి సాస్ చేసుకుంటే తినేదానికి బాగుంటుంది,
ఓకే ఓకే, స్మూత్గా ఉంటుంది మొత్తం ఇట్లా.
టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే, డ్రై డ్రై లాగా కాకుండా కొంచెం మనము మళ్ళీ తాలింపు వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకున్నప్పుడు కొంచెం స్మూత్గా ఉంటుంది అనమాట. తినడానికి కూడా ఇట్లా జ్యూసీ జ్యూసీగా మెత్తగా బాగుంటుంది. సో ఎంత టైం పడుతుందండి ఇది ఫ్రై అవ్వడానికి?
ఒక ఫైవ్ మినిట్స్ మనం అయిపోద్ది ఇది కూడా అంత ఈజీగానే.
ఫైవ్ మినిట్స్ అంతే, ఈజీగానే అయిపోతుంది. ఓకే, త్వరగానే అయిపోతుంది ఇంట్లో.
అంటే ఈ స్నా ఇంట్లో ఈవినింగ్ పూట స్నాక్స్కి ఆ టైంలో బయటికి వెళ్ళి తినకుండా టైంలో ఒక పది టెన్ మినిట్స్లో అవ్వాలనుకుంటే దీన్ని రెడీ చేసుకోవచ్చు.
ఓకే, అండ్ ఇప్పుడు చాలా మంది డైట్ ఐటమ్స్ లో ప్రోటీన్ food కావాలి, సీ ఫుడ్స్ కావాలి అనుకునే వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా.
మెయిన్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందా?
మరీ మీడియం ఫ్లేమ్ అంటే కొంచెం బాగా బాగా కుక్ అవుతుంది అన్నమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మరి ఫుల్ ఫ్లేమ్ అనుకో బ్లాక్ కలర్ వచ్చేసి తినేదానికి కూడా
ఓకే ఓకే, సో మనకు రెసిపీకి కూడా కలర్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా మాడిపోయినా.
మరి ఇదే బ్లాక్ అని ఇదే కలర్ బ్లాక్ వస్తే తినేదానికి కూడా బాగా చేదు వస్తుంది, తినలేము ఇంకా మనం,
అవును అవును, కరెక్టే. సో మనము ప్రాన్స్ కానీ ఏ ఐటమ్ అయినా చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసాం అనుకోండి, అది కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లాకిష్గా అయిపోతుంది, అండ్ తినడానికి కూడా చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అది సరిగ్గా కుక్ అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓ ten to five to ten minutes hardly, కొంచెం మనకు తెలిసిపోతుంది ఈజీగా కలర్ చేంజ్ అయినప్పుడు తీసుకోవాలని.
కుక్ అవ్వదు. అవును, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ తెలుస్తూ ఉంటుంది మనకు కూడా.
యా, సో కొంచెం reddish, gold reddish gold reddish వచ్చేంత వరకు చేసుకుంటే
Gold colour gold dish వస్తే చూసేదానికి బాగుంటుంది, లుక్ బాగుంటుంది, తినేదానికి బాగుంటుంది,
ఎక్కువ గట్టిగా కూడా అవ్వకుండా ఉంటుంది కదా, ఎక్కువ ఫ్రై అయిపోతే కూడా గట్టిగా అయిపోతుంది.
అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ స్టీమ్ ఉంటే బ్లాక్ వస్తుంది, లోపల ఉడకదు, అది పచ్చి పచ్చిగానే ఉంటుంది, కచ్చా కచ్చాగా ఉంటుంది.
ఓకే ఓకే, అవునవును.
సరువు కాదు ఇది, జస్ట్ ఆయిల్ అది రావడానికి.
అదే ఊరికే. ఇప్పుడు దీన్ని మనం
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బాండ్లో టాస్ చేసుకోవచ్చు.
టోస్ట్.
ఇట్లా వేసుకుంటే ఇప్పుడు పకోడా టైప్ అనమాట ఇది.
ఓకే ఓకే
ఎలా తినవచ్చు, లేదనుకుంటే మనం ఇంకోలా ఇస్తాం, అది ఇంకో బాగుంటుంది, కొంచెం
ఓకే, జనరల్గా ఇది మ్యాక్స్ అయిపోయింది, నాకు ఇంకా ఏం వద్దు ఇలా కూడా తినేస్తాను అనుకుంటే ఇలా కూడా తినొచ్చు, ఇలా కూడా బాగుంటుంది. కానీ టోస్ట్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది.
ఇంకో టేస్ట్గా ఉంటుంది.
ఇంకొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేపు చేసుకుంటే వేయించేసుకుంటే బాగుంటుంది అనమాట.
అది కూడా చూపిస్తాను.
సో అలా కూడా చూద్దాము. సో ప్యాన్ పెట్టేసుకొని దీనికి ఏం ఆయిల్ యూస్ చేస్తున్నారు?
దానిలో sunflower sunflower oil sunflower ఆయిలే వచ్చేస్తాం ఎక్కువ.
Normal sunflower oil use చేస్తున్నారు. Okay
వేసినాక చాప్ మసాలా ఉంది కదా, ఈ చాప్ మసాలా కొంచెం
ఓకే
ఐటాన్ని బట్టి ఇది కొంచెం కాబట్టి ఒక టూ ఒక టీ స్పూన్ సరిపోద్ది
ఓకే, ఇది కొంచెం ఉంది కాబట్టి ఒక టీ స్పూన్ సరిపోతుంది.
సరిపోద్ది.
చాప్ మసాలా, చాప్ మసాలా ఆయిల్ వేడైన తర్వాత
ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ డ్రై చేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి రెండు యాడ్ చేసుకోవాలి.
వేసేసుకోవాలి. చాప్ మసాలా వేసుకున్నాము, అది వేడవుతుంది. అది అయ్యేలోపు కొంచెం కరివేపాకు కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట.
పచ్చిమిర్చి కొంచెం లైట్గా వాటర్, అంటే బ్లాక్ రాకుండా.
కొంచెం వాటర్.
ఇప్పుడు ఈ రొయ్యలు ప్రాన్స్ దీంట్లో వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్స్ని దాంట్లో వేసేసుకోవడమే. కొంచెం మనకు స్మూతీ స్మూతీగా టేస్టీగా బాగుంటుంది అనమాట. అది ఇంతకుముందు మనం చేసింది పకోడా టైపు, అలా కూడా తినేయచ్చు, బట్ ఇంకొంచెం టోస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు మధ్య మధ్యలో కావాలంటే.
వాటర్, ఈ స్టాక్ వాటర్ అంటారు.
ఓకే ఓకే, ఈ మసాలా అంతా ఇప్పుడు మళ్ళీ మనం చాప్ మసాలా ఇదంతా వేసుకున్నాం కదా, అది దానికి పట్టాలి కాబట్టి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
దీంట్లో ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం సాల్ట్ను కొంచెం స్పైసీ తక్కువ ఉంటుంది కాబట్టి పైన కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
మళ్ళీ పైనుంచి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు మనకు స్పైసీ అలాగే సాల్ట్ కూడా కొంచెం తక్కువ అవుతుంది కాబట్టి పైనుంచి కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట.
యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఇందాక సాల్ట్ యాడ్ చేశారు, ఇప్పుడు కొంచెం మధ్య మధ్యలో అట్లా తిప్పుకుంటూ తక్కువ అవుతుంది అని అంటే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ
లేదా red chilli powder,
red chilli powder,
garam masala,
garam masala,
prawns powder,
prawns powder, okay,
ఇది చాట్ మసాలా,
chaat masala, okay
ఇది black pepper ఫ్లేవర్ కోసం.
okay, black pepper కూడా వేసుకోవాలి. ఓకే, ఫ్లేవర్ కోసం బాగుంటుంది అనమాట. కొంచెం అలా ఫ్రై అయ్యేలాగా ఉంచుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, అయిపోయింది.
లేదా అయిపోద్ది, టూ మినిట్స్ అయిపోద్ది.
ఓకే, సో దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం.
ఓకే,
కొంచెం లైట్గా కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసారు. సో మొత్తానికి ప్రాన్స్ వేపుడు రెడీ అయిపోయింది. సో స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. లాస్ట్లో చాట్ మసాలా వేశారు, కొత్తిమీర వేశారు, ఇవన్నీ ఫ్లేవర్స్ వేడి వేడిగా ఉంది కాబట్టి పొగలొస్తూ చాలా బాగుంది స్మెల్. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. ఓకే రైట్, నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్లో మటన్ ఘీ రోస్ట్ రెసిపీ చూడబోతున్నాం అనమాట. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్పడానికి మనతో పాటు చెఫ్ రంజన్ శర్మ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hi chef. Okay, अभी मटन घी रोस्ट बना रहे हैं ना, उसके लिए क्या क्या इंग्रेडिएंट्स चाहिए?
जी। मटन चाहिए पहले, मटन चाहिए, घी चाहिए, धनिया पाउडर, जीरा पाउडर, सो नमक, सॉल्ट सॉल्ट, चिली पाउडर, घी मसाला, रोस्ट का मसाला, घी रोस्ट मसाला, chop gravy.
मटन, okay, ghee roast masala, okay, chop masala, okay.
जी।
ये पूरा लेके इसको मटन थोड़ा कलर आया ना, इसको कुछ बॉईल करें क्या पहले से?
बॉईल कीजिए।
थोड़ा बॉईल करें, ओके, सॉल्ट डाल के बॉईल करें, ओके.
जी।
उसके बाद क्या करना, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలన్నమాట. రోస్ట్ కాబట్టి ఓకే, ప్యాన్ వేడయ్యేదాకా వెయిట్ చేసి,
थोड़ा सा घी लेते हैं।
ఓకే, ప్యాన్ వేడయ్యాక ఘీ వేసుకోవాలి.
घी घी डाल।
ఓకే, ఘీ యాడ్ చేసుకోవాలి.
हम्म,
ఫ్లేమ్ కొంచెం ఎక్కువగానే పెట్టేసుకున్నారు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సోంపు యాడ్ కన్నా, ఓకే, సోంపు దానికి
हम्म। उसके थोड़ा सा सौंफ लेते हैं। जी।
జనరల్గా మటన్ ఐటెంలో మనం ఎప్పుడు సోంపు యాడ్ చేయం కదా, సో మేబీ దీని సీక్రెట్ ఇంగ్రీడియంట్ సోంపే అనుకుంటా.
उसके बाद चाप मसाला यूज करते हैं।
చాప్ మసాలా యాడ్ చేసుకోవాలి తర్వాత. సో మన దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి చాప్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఉంటే చాప్ మసాలా కూడా ఎక్కువ పడుతుంది. చాప్ మసాలాలో వచ్చేసి మనకు ఆనియన్, టమాటా ఉంటుంది. సో అది లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, పూరా రెసిపీ బన్నే కే లియే కిత్నా టైం లగ్తా సార్?
पाँच मिनट में हो जाएगा।
పాంచ్ మినిట్ మే హో జాతా. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టేసుకున్నాము మటన్ని. మటన్ ఎక్కువగా బాయిల్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇలా చేసుకోవడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు.
थोड़ा सा हम लोग पानी डालते हैं इसको, थोड़ा सा पानी
ఓకే, చాప్ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం థోడా పానీ దాల్కే.
जी, इससे मटन को डाल देते हैं।
ఓకే, చాప్ మసాలా అవన్నీ వేసేసుకున్నాం కదా, సో అవన్నీ కూడా కొంచెం మటన్కి పట్టాలంటే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని తర్వాత వెంటనే మటన్ యాడ్ చేసుకోవాలి.
अब हम लोग मस
మటన్ ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టేసుకున్నాం బయట. సో మసాలా దాల్నా పూరా ఖా डाल देना एक ही बार, एक एक
मसाला डाल जी, नहीं नहीं थोड़ा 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 सा
रेड चिल्ली पाउडर, गरम मसाला, ओके गरम मसाला,
गरम मसाला, थोड़ा सा धनिया पाउडर जी, जीरा पाउडर, जीरा पाउडर।
धनिया पाउडर, ओके ओके जीरा पाउडर, ओके
उसके बाद हम लोग डालेंगे घी रोस्ट मसाला जी।
ओके घी रोस्ट मसाला। इसको क्या क्या डाल के बनाया उसको?
ये तो बहुत बहुत जी जी जी
घी और मसाला पूरा रोस्ट करके डाले। ఓకే, కొంచెం కారము, ధనియా పౌడరు, చాట్ మసాలా, జీరా మసాలా అండ్ ఘీ రోస్ట్ వేసేసుకున్నాం అనమాట.
घी रोस्ट मसाला,
దాంట్లోనే మసాలాలన్నీ వేసి ఘీలోనే కొంచెం రోస్ట్ చేసిన అదనమాట.
थोड़ा सा वाटर लेते हैं फिर
సో అండ్ కొంచెం మనకు లైట్గా గ్రేవీ కావాలి, ఇంకొంచెం ఏదైనా కుక్ అవ్వంది ఉంటే కుక్ అవ్వడానికి లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకుంటూ ఉన్నారనమాట. కొంచెం ఫ్లేమ్ ఎక్కువగానే పెడుతున్నారు. సో రోస్ట్ కాబట్టి కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టి చేస్తారు మధ్యలో.
इसके बाद अभी नमक थोड़ा सा डालते हैं स्वाद के हिसाब से आपका।
ఓకే, కొంచెం మనం ఎంత టేస్ట్ కావాలో దాన్ని బట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకవేళ తక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో మనకైతే మటన్ ఘీ రోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకి ఆయిల్ కానీ ఘీ కానీ ఎక్కువగా లేదు, దీంట్లో చాలా మైన్యూట్గానే ఉంది. సో ఆయిలీ food ఎక్కువగా వద్దు, ఆయిల్ ఎక్కువగా వద్దు అనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట. సో వావ్, రెడీ అయిపోయింది. So mutton ghee roast ready అయిపోయింది. చాలా బాగుంది స్మెల్. దీంట్లో సోంపు వేశారు, ఘీ ఎక్కువగా యాడ్ చేశారు. కాకపోతే ఎక్కడా కూడా మనకు ఆయిల్ ఘీ పైకి తేలినట్టుగా అయితే లేదు. స్మెల్ మాత్రం చాలా చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం, తర్వాత మీకు చెప్తాను. ఓకే, సో ఇవాళ ఎపిసోడ్లో నాన్ వెజ్ రెసిపీస్ చేయించామండి. చికెన్ అలాగే మటన్ వచ్చేసి, చికెన్లో వచ్చేసి మనకు కొత్తిమీర చికెన్ కబాబు అండ్ మటన్లో వచ్చేసి మనము మటన్ ఘీ రోస్ట్ చేయించామన్నమాట. సో వచ్చేసాయి, అవి కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయ్యాయో. సో ఇది కొత్తిమీర చికెన్ కబాబ్.
చాలా చాలా బాగుంది. లాస్ట్లో ఘీ యాడ్ చేశారు, ఆ ఫ్లేవర్ తగులుతుంది. అండ్ కొత్తిమీర ఎక్కువ ట్రై చేశారు కాబట్టి కొత్తిమీర ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనమాట. చికెన్ కబాబు, కొత్తిమీర చికెన్ కబాబు చాలా చాలా సూపర్గా ఉండే. నెక్స్ట్ వచ్చేసి మనం మటన్ ఘీ రోస్ట్ చూద్దాం. ఇది మటన్ ఘీ రోస్ట్. సో నేను చెప్పాను కదా, సోంపు యాడ్ చేశారు, అక్కడ స్మెల్ చాలా ఎక్సలెంట్గా అనిపించింది. టేస్ట్ ఇంకెంత బాగుంటుందో అని మీకు కిచెన్లో చెప్పాను కదా. సో చూద్దాం. మటను ఎంత జ్యూసీగా ఉందంటే చాలా చాలా బాగుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా రంగుల రత్నంకి వస్తే మాత్రం నాన్ వెజ్లో ఈ రెండు రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్. సో మనకు చూ కలర్ చూస్తేనే చాలా రెడ్డిష్గా ఉంది కదా, కలర్ యాడ్ చేశారేమో అని అనుకుంటున్నారేమో, అలా ఏం యాడ్ చేయలేదండి. దీంట్లో ఓన్లీ మనకు రెడ్ చిల్లీ ఉంటుంది కదా, దాని పేస్ట్ యాడ్ చేశారనమాట. అందుకనే ఈ ఫైన్ కలర్ వచ్చింది. ఎక్కడా కూడా food ఫుడ్లో food కలర్స్ కానీ అవి ఏమీ యూజ్ చేయలేదు. సో కలర్ అందుకే ఇంత బాగా వచ్చింది. సో టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగుంది చికెన్ సిక్స్టీ ఫైవ్ టేస్ట్. మీరు ఎప్పుడైనా రంగురత్నంకి వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో నేను చెప్పాను కదా, మాక్టైల్స్ అయితే సూపర్బ్గా ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే food ఆబ్వియస్లీ టేస్టీగా ఉంది. సో మనం కిచెన్లో కూడా చూసాము, వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అండ్ వాళ్ళు అడుగుతున్నారు కూడా ఎలా ఉంది ఏంటి అని. సో ఆ విధంగానే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి ఇక్కడ నచ్చింది ఏంటి అంటే, ఆల్ ఓవర్ అందరూ కూడా మనకు రిసెప్షన్ దగ్గర నుంచి సర్వ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా లేడీసే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఉమెన్ ఎంపవర్మెంట్ని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఎక్కువగా లేడీస్ని పెట్టుకున్నారు. సో వీళ్ళందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా చాలా మంచిగా అనిపించింది, అదొక విషయం. ఓకే, మనకు చికెన్ తినేసాం కాబట్టి ఇప్పుడు ఫిష్ ఫ్రై ట్రై చేద్దాము. ఇది నెల్లూరు చేపల ఫ్రై అన్నమాట. కొరమేనిది, ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, ఒకటే ముళ్ళు ఉంది. సో అది మధ్యలోనే ఉంటుంది. ఇది సైడ్ పీసు, ఈజీగా కూడా పిల్లలకి కూడా తినిపించేయచ్చు. వావ్ వావ్ వావ్, సూపర్బ్ అంటే సూపర్బ్, చాలా బాగుంది నెల్లూరు చేపల ఫ్రై. యా, నేను ఇంతకుముందు చెప్పాను కదా ఉమెన్ ఎంపవర్మెంట్. సో మీ పేరు? పూజ. కాసే ఆప్? ఒడిస్సా. తను ఒడిస్సా నుంచి పూజ అంట తన పేరు. సో ఇంతకుముందు చెప్పాను కదా, ఇది నాకు బాగా నచ్చింది. అందరూ కూడా లేడీసే ఉన్నారు, మోస్ట్లీ అందరూ కూడా వీళ్ళే ఉన్నారు. తిను ఒడిస్సా నుంచి వచ్చింది పూజ అంట. సో తనే సర్వ్ చేస్తుంది. Chicken sixty five chicken sixty five చాలా చాలా టెండర్గా చేశారనమాట. చేసే విధానంలో కూడా చాలా బాగా కేర్ తీసుకొని చేశారు. అండ్ ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ స్పైసెస్ కాకుండా చేశారనమాట, ప్రతి ఒక్కరికి నచ్చేలాగా. సో టేస్ట్ చేద్దాం.
చాలా చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా రంగుల రత్నంకి వస్తే చికెన్తో పాటు ఈ మాక్టైల్స్ కూడా ట్రై చేయండి. సో ఇవి ఇవాల్టి ఎపిసోడ్లో నాన్ వెజ్ రెసిపీస్. ఐటమ్స్ బాగున్నాయి, అంబియన్స్ బాగుంది, సర్వ్ చేసే వాళ్ళు కూడా బాగున్నారు. సో షూర్గా మీరు మీ ఫ్రెండ్స్తో పాటు ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. So Jubilee Hills road number thirty సిక్స్లో రంగుల రత్నం ఉంది. సో ఇది వాటి food stories sponsored by Vijetha super market, Andhra మరియు తెలంగాణ. నెక్స్ట్ టైం food స్టోరీస్లో మళ్ళీ కలుద్దాం. Till then bye.
This program is sponsored by Vijetha super market, Andhra Pradesh మరియు తెలంగాణ.